Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు మూడు రకాల స్వీట్ రెసిపీస్ చేసి చూపించబోతున్నాను. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు, టైం ఏం తీసుకోకుండా త్వరగా అయిపోతుంది. అలాగే హోలీ కదా, ఇలాగా స్వీట్ రెసిపీస్ చేసి పెట్టుకోండి. మరి లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను చూపించబోయే రెసిపీ సేమియా బెల్లంతో పాయసం చేసేస్తున్నాను. మరి స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ ఒక కప్పు సేమియాని తీసుకున్నాను. ఈ సేమియాలోనే డ్రై ఫ్రూట్స్ కూడా ఏమేమి వేయాలనుకుంటున్నారో అవన్నీ వేసేస్తే సేమియాతో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా వేగిపోతాయి. ఇవి సపరేట్గా వేయించనక్కర్లేదు. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో సేమియా మాడిపోకుండా నీట్గా ఇలాగా మంచిగా గోధుమ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు పడుతుంది. ఇలా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి ఒక మూడు కప్పులు పాలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కప్పు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిల్ని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా తెల్లనివ్వాలి. ఇలా తెల్లిన తర్వాత ఇందులోకి మనం వేయించుకున్న సేమియాని మాత్రమే యాడ్ చేసుకోవాలి. సేమియాని యాడ్ చేసుకున్న తర్వాత సేమియా మంచిగా కుక్ అయ్యేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇందులోనే దంచుకున్న మనము ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని సేమియా మొత్తం బాగా ఉడికేంత వరకు, మెత్తగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇంత లోపల మనము బెల్లం సిరప్ చేసుకుందాము. బెల్లంని నేను ఇక్కడ ముప్పావు కప్పు తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే తీసుకున్నానో సేమియాని ఆ కప్పుతోటే ముక్కా ముప్పావు కప్పు బెల్లం తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని లైట్గా బెల్లం కరిగేంత వరకు వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేడి చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద మనకి సేమియా కూడా మంచిగా ఉడికిపోయింది. ఒక రెండు నిమిషాల పాటు ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. సేమియా కూడా ఇలాగా మంచిగా మెత్తగా కుక్ అయిపోతుంది. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులోకి మనం యాడ్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ని ఇలా స్ట్రైనర్ తోటే యాడ్ చేసేసుకోవాలి. ఏమన్నా నలకలు ఉన్నా కానీ మొత్తం వచ్చేస్తాయి. ఇలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, రెడీ అయిపోయినట్టే సేమియా పాయసం బెల్లంతో చాలా హెల్దీ రెసిపీ. వీడియోలోని మరో రెసిపీ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే మోతీచూర్ లడ్డు క్విక్గా ఈజీగా అయిపోతుంది. మరి లేట్ లేకుండా ప్రాసెస్కి వెళ్ళిపోదాము.
ఒక మిక్సింగ్ బౌల్లో నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండిని తీసుకున్నాను, ముందుగా జల్లించి పెట్టుకున్నాను. అలాగే ఇందులోకి ఒక పించు వంట సోడాని యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకుంటూ మనం బజ్జీ పిండికి ఎలాగైతే తిక్కగా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. నేను ఇదే కప్పు మెజర్మెంట్ మొత్తానికి చూపిస్తున్నాను. మీరు ఏ కప్పు తీసుకున్నా ఇదే మెజర్మెంట్తో చేసుకోవచ్చు. ఇలా పర్ఫెక్ట్గా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో కొంచెం యాడ్ చేసుకొని పిండి చెక్ చేసుకోవాలి. పిండిని ఇలాగా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ యాడ్ చేసుకోవచ్చు. మీరు ఏ విధంగా అయినా పిండిని యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని ఈ స్పూన్ తోటి మొత్తాన్ని స్ప్రె ఆయిల్లో స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలాగే ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. కలర్ రాక్కర్లేదు, అలాగే గట్టిగా ఫ్రై చేసుకోకూడదు. ఇలా వచ్చిన తర్వాత తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ని కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అది మిక్సీ జార్లోకి ఫ్రై చేసుకున్న బూందీని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని ఇలా చించుకొని మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాలి. పల్స్ మోడ్లో పెట్టేసుకొని ఒక నాలుగైదు సార్లు గ్రైండ్ చేసామంటే ఇలాగా మనకి బరక బరక వస్తుంది. మరీ స్మూత్గా తిప్పేయకూడదు, స్మూత్గా రాకూడదు. ఇలాగ బరక బరక గ్రైండ్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు షుగరు, అలాగే అదే కప్తో హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకొని షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అలాగే ఒక పించ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తాన్ని బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ ఒక రెండు మూడు నిమిషాలు బాయిల్ అయితే సరిపోతుంది. మనకి పాకం కూడా ఏం రాక్కర్లేదు. ఇలా బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న బూందీని యాడ్ చేసేసుకొని గరిటెతోటి లైట్గా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ తిప్పేయకూడదు, ముద్ద ముద్దలాగా అయిపోతుంది బూందీ మనకి. అప్పుడు లడ్డు మోతీలాగా రాదు, ముద్దలాగా వచ్చేస్తుంది. ఇలాగ లైట్గా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. షుగర్ సిరప్ అంతా మంచిగా బూందీలో కలిసేలాగా ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటూ మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలాగ ఆల్మోస్ట్ మొత్తం దగ్గర పడిపోయిన తర్వాత ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మిగిలిన మాయిశ్చర్ కూడా ఏమీ లేకుండా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి.
ఎక్కడ ప్యాన్ అంటుకోకుండా దగ్గర పడేంత వరకు ఇలా కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ పుచ్చగింజలు, అలాగే ఒక టీ స్పూను నెయ్యిని యాడ్ చేస్తున్నాను మంచి టేస్ట్ కోసము. ఇలాగా మొత్తాన్ని బాగా కలిసేలాగా, నెయ్యి కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు పాటు దీన్ని మూత పెట్టేసి వదిలేసేయాలి. చూడండి, గోరువెచ్చగా ఉంది. గోరుగా వెచ్చగా ఉన్నప్పుడే దీన్ని లడ్డూలు ఫామ్ చేసేసుకోవాలి. ఈ బూందీతోటే ఈ బూందీతోటే పర్ఫెక్ట్గా మనకి టెక్స్చరు, కలరు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మరి మీరు ట్రై చేసి చూడండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలాగ ఉన్న వదిలేసామంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది.
అలాగే వీడియోలోని మరో రెసిపీ అప్పటికప్పుడు చేసుకునే కొబ్బరి లొట్టు చాలా టేస్టీగా ఉంటుంది. స్టార్ట్ చేద్దాము.
స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని రెండు కప్పులు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. మనకి బయట మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది. అలాగే వన్ అండ్ హాఫ్ కప్పు మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే కొబ్బరిని తీసుకున్నామో అదే కప్పుతోటే పాలు కూడా తీసుకోవాలి. ఈ పాలు కూడా మంచిగా ఈ కొబ్బరిలో మంచిగా ఇనికిపోయేంత వరకు, ఈ పాలన్నీ బాగా ఇనికిపోయేంత వరకు ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలాగా పాలన్నీ ఆల్మోస్ట్ ఇనికిపోయాయి చూడండి. ఇలాగా మంచిగా డ్రై అయిపోవాలి. ఇలా డ్రై అయిపోయేంత వరకు మనము లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి, ఎక్కడ మాడిపోకుండా. ఇలాగా ఎవాపరేట్ అయిన తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ముప్పావు కప్పు షుగరు కరెక్ట్గా స్వీట్నెస్ సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా కూడా యాడ్ చేయక్కర్లేదు. బాగా మిక్స్ చేసేసుకొని ఒక five to six minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని కొబ్బరి ఎక్కడ మాడిపోకుండా ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక పించ్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా, లేదంటే మాడిపోతుంది కింద. ఇలాగా ఆల్మోస్ట్ మొత్తం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. లో టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగా మంచిగా సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం కలుపుకుంటూ కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం చెక్ చేసుకోవచ్చు. చూడండి, దీంట్లో నుంచి ఒక చిన్న ముద్దను తీసుకొని కొంచెం బాల్ లాగా ఫామ్ చేస్తే బామ్ ఫామ్ అయిపోవాలి. ఇలాగా రౌండ్గా వచ్చేసిందంటే మనకు కరెక్ట్ కన్ టెక్స్చర్లో ఉన్నట్టు. ఇలా వచ్చిన తర్వాత దీన్ని కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ప్యాన్లోకి ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలాగే వదిలేసేయాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉంటుంది కదా, అప్పుడే మనము కొంచెం కొంచెం ముద్దను తీసుకొని లడ్డూలాగా ఫామ్ చేసుకోవాలి. మీ ఇష్టము, పెద్దగా సైజు లడ్డు కావాలంటే పెద్దదైనా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న లడ్డూలని ఒక బౌల్లోకి కొబ్బరి పొడిని తీసుకొనేసి ఈ కొబ్బరి పొడిని మొత్తం కోట్ చేసేసుకోవాలి. అంతే, రెడీ అయిపోయిందండి కొబ్బరి లడ్డు. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.